విఘ్నాలకు అధిపతి ఓ విఘ్నేశ్వర రాజా, నా మనసులోన నీకై చేసా తొలి పూజ. విఘ్నాలకు అధిపతి ఓ విఘ్నేశ్వర రాజా, నా మనసులోన నీకై నే చేసా తొలి పూజ. వినాయక చవితి నాడు విశ్వమంత నీకై, వినాయక చవితి నాడు విశ్వమంత నీకై, కరములు జోడించి కాపాడుమంటిమయ్యా. గణపతి గగన జగములన్నీ నీవే దేవా, గణపతి గగన జగములన్నీ నీవే దేవా, గణగణ గంటలు మ్రోగే గణపతయ్యరావా. విఘ్నాలకు అధిపతి ఓ విఘ్నేశ్వర రాజా, నా మనసులోన నీకై నే చేసా తొలి పూజ. ఏకదంత దయామయా దీనబంధువేగా, ఏకదంత దయామయా దీనబంధువేగా, మూషిక వాహనమెక్కి వేగ వేగ రావా. విఘ్నాలకు అధిపతి ఓ విఘ్నేశ్వర రాజా, నా మనసులోన నీకై నే చేసా తొలి పూజ. నా మనసులోన నీకై నే చేసా తొలి పూజ. నా మనసులోన నీకై చేసా తొలి పూజ. Please like, share and subscribe.